Welcome to Mallin Kitchen. ఈరోజు మనం పచ్చిమిర్చి కొబ్బరి పచ్చడి చేసుకున్నామండి. ఒకవేళ మనకు పచ్చిమిర్చి ఇష్టం లేకపోతే మనం ఎండుమిర్చి కొబ్బరితో చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. టిఫిన్లో అయినా తినొచ్చు, మనం వేడి అన్నంలో తినొచ్చు. నేనైతే ముద్దపప్పు చేసుకున్నానండి. ఈ పప్పులో మనం ఈ చట్నీ వేసుకొని తింటే చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. కొబ్బరి ముక్కలు అయితే తీసుకోవాలి మనం ఫస్ట్. చూడండి, కొబ్బరి ముక్కలు నేను కట్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి కూడా నేను శుభ్రంగా కడిగిన. అలాగే చింతపండు కొద్దిగా తీసుకోవాలి. ఇవన్నీ మనం ఇప్పుడు ఒక ఫ్రై పెన్ తీసుకోవాలి. మనం ఫ్రై పెన్ తీసుకున్న తర్వాత ఒక గరిటె మనం నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక మనం పావు టీ స్పూన్ అయితే ఇందులో ధనియాలు వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. చిటికెడు మనం మెంతులు వేసుకోవాలి. అలాగే మనం వెల్లుల్లి రెప్పలు వేసుకోవాలి ఒక పావు. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, అవి వేసుకోవాలి. కారాన్ని పట్టేసుకోవాలండి, ఎక్కువ కావాలంటే మనం వేసుకోవచ్చు. అలాగే కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మనం వేయించుకోవాలి. ఇలా వేగేటప్పుడు మనం కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా మనం వేయించుకోవాలండి. వేయించుకుంటే బాగుంటాయండి. పచ్చి వేసుకుంటే తొందరగా పాడైపోతుంది. ఇలా వేయించుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 4 రోజులైనా బాగుంటుందండి. అలాగే చింతపండు కూడా వేసుకొని మనం వేయించుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి కూడా బాగా వేగాలి కొద్దిగా మనకు. నేనైతే సగం టెంకాయ తీసుకున్నానండి, సగం కొబ్బరి ముక్కలు అయ్యి. చూడండి, ఇలాగైతే మనకు ఏగిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా కొద్దిసేపు చల్లారించుకుందాం. అప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం చూడండి, చల్లారిపోయిన కొబ్బరి ముక్కలు అయితే మనం ఇందులో వేసుకుందాం. మిక్సీ జార్లో అన్నీ వేసుకున్న తర్వాత మనం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మనం మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇలాగైతే పట్టేస్తున్నాను. ఇలాగ ఒక్కలు ఒక్కలుగా అయితే ఉంది. ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ వేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకున్నాక ఇప్పుడు బరకగా పట్టుకుందాం. చూసేద్దాం. వావ్, ఇలాగైతే అయిందండి. కొద్దిగా బరకగానే ఉందండి. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు మనం ఒక బౌల్లో తీసుకుందాం. ఇందులో తీసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. వావ్, మనకు చూడండి. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాం. పోపు వేసుకుందామండి. చూడండి, కరివేపాకు, జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని మనం ఈ పోపు ఇందులో వేసుకోవాలండి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, పోపు పెట్టేసుకున్నాం మనం పచ్చడి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఈ Kobbari recipe మీకు నచ్చితే లైక్ చేయండి.